డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ఠాణేలంకలో కోడికత్తి శ్రీను ఇంటి వద్ద మాజీ డీజీ ఏబి వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇక్కడికి రావటానికి కారణం మాజీ ముఖ్యమంత్రి జగన్ బాధితులను అందరినీ కలుస్తున్నానని, అందులో భాగంగా శ్రీనుని కలవటం జరిగిందని అన్నారు. శ్రీను కేసు విషయంలో జరిగిందంతా ఒకటేనని, అతనిపై నమోదు చేసిన కేసు మరొకటి అంటూ ఆయన వెల్లడించారు. ఈ కేసులో నిజంగా శ్రీను దోషి అయితే అతడికి పడే శిక్ష ఇప్పటికే అతను అనుభవించాడని అన్నారు. సుమారు ఆరు సంవత్సరాల నుంచి కేసు ముందుకు సాగకుండా అడుగడుగునా అడ్డంకులు సృష్టిస్తున్నారని అన్నారు. ఒక దళిత యువకుడు తన జీవనోపాధి చేసుకునే అవకాశం లేకుండా ఇబ్బందులు కలిగిస్తున్నారని అన్నారు. శ్రీను భవిష్యత్తులో ఏం చేయాలి, ఎలా ముందుకు సాగాలి అనే విషయంపై అతనికి కొన్ని సూచనలు, సలహాలు అందజేస్తానన్నారు.
तो स्लो जाएंगे तो
ఈ ఫోటోలు తీసేసుకుంటే కాసేపు మమ్మల్ని వదిలేస్తే వీళ్ళతో మాట్లాడేది ఉంది.
సార్. సార్.
మాట్లాడిన తర్వాత కిందకు వచ్చి మీతో మాట్లాడు.
సార్.
ఈ పాటికి రాష్ట్రంలో అందరూ వినే ఉంటారు, కోడికత్తి శ్రీను అనే పేరుతో అందరికీ పరిచయం అయ్యాడు. ఆ జరిగిన సంఘటన స్వభావం ఒకటైతే పెట్టిన కేసు మరొకటి. ఆ కేసుని ఛార్జ్షీట్ వేసి ఇప్పటికీ ఆరు సంవత్సరాలు అయింది. ఆరు సంవత్సరాల తర్వాత కూడా ఇంతవరకు విచారణ పూర్తి కాలేదు. విచారణ మొదలైన కొద్ది రోజులకే పిటిషన్ల మీద పిటిషన్లు వేసి ఆ విచారణని ఆఫ్ చేయించేశారు. హైకోర్టు నుంచి స్టే తీసుకొచ్చి విచారణ ముందుకు సాగకుండా అడ్డం పడ్డారు. ముందు విజయవాడ కోర్టులో విచారణ మొదలైనాక మళ్ళా కోర్టును మార్చి విశాఖపట్నం కోర్టుకి తీసుకుపోయారు. అక్కడ కూడా విచారణ ఇంతవరకు మొదలు కాకుండా అసలు విశాఖపట్నం కోర్టు విచారణ స్టార్టే చేయకుండా హైకోర్టుకి వెళ్ళి స్టే తీసుకొచ్చారు. ఆ తీసుకొచ్చింది కూడా ఎప్పుడు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో. అప్పటి నుంచి ఆ స్టే మీద వాదనలు లేవు, ఎన్ఐఏ వాళ్ళు కౌంటర్ వేశారు. అయినా కానీ ఆ కేసు ఇంకా హైకోర్టులోనే పెండింగ్ ఉండి తేలకుండా ఉంది. ఆ స్టే వల్ల విశాఖపట్నంలో జరగాల్సినటువంటి ట్రయల్, అసలు కేసు విచారణ మొదలుగాల. ఆ కేసు మొదలవ్వాలి, విచారణ పూర్తవ్వాలి. జనుపల్లి శ్రీనివాసు మీద నేరం రుజువు అవ్వాలి, లేకపోతే కేసు కొట్టేయాలి. నా లెక్క ప్రకారం జనుపల్లి శ్రీనివాస్ చేసినటువంటి పొరపాటు ఏదైతే ఉందో దానికి ఎంత శిక్ష అయితే పడే అవకాశం ఉందో దానికి మూడు నాలుగు రెట్లు శిక్ష ఇప్పటికే జైలు జీవితం ద్వారా అనుభవించాడు. కాబట్టి కేసు ఒకవేళ అతను చేసిన పొరపాటు ప్రూవ్ అయినప్పటికీ కూడా ఇంకా కొత్తగా జైలు శిక్ష పడేది ఉండదు. కనీసం అతని జీవితం అతను బతకగలుగుతాడు. ఇవాళ ఎక్కడైనా పనికి పోవాలన్నా, ఎక్కడైనా ఉద్యోగం చేసుకోవాలన్నా ఊరు వదిలిపెట్టి వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే బెయిల్ కండిషన్లో భాగంగా ప్రతి వారం ముమ్మిడివరం పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టాలనే కండిషన్ ఉంది. ఇక్కడ ఉండి తనకు వచ్చిన పని ఈ ఊళ్ళో దొరికే పని కాదు. తను వంట పని చేస్తాడు, కుక్గా పనిచేసిన పనిచేసిన అనుభవం ఉంది, రకరకాల హోటళ్ళలో బేకరీల్లో పనిచేసిన అనుభవం ఉంది. అతనికి వచ్చింది అదొకటే పని. ఆ పని చేసుకోవాలంటే ఊళ్ళో ఉంటే కుదరదు. ఆ పని చేసుకోవడానికి పోదామంటే వారం వారం వచ్చి ముమ్మిడివరం పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టడం కుదరదు. ఆ రకంగా ఒక కుర్రాడి జీవితం భవిష్యత్తు నాశనం అయిపోతూ ఉంది. అయినప్పటికీ కూడా ఏమాత్రం దయాదాక్షిణ్యాలు లేకుండా ఈ విచారణ ముందుకు సాగకుండా అడ్డుకోవడం జరుగుతుంది. ఒక పిటిషన్ తర్వాత ఇంకో పిటిషన్ వేశారు, ఒక పిటిషన్ వేశారు విజయవాడ ఎన్ఐఏ కోర్టులో. సుదీర్ఘమైన వాదోపవాదాల తర్వాత వాళ్ళు వేసిన పిటిషన్ను కొట్టేశారు. కొట్టేసి ట్రయల్ సరగా ముందుకు సాగాల్సిందే అని చెప్పి తీర్పిచ్చారు. ఆ తీర్పు మీద మళ్ళీ హైకోర్టుకి వెళ్ళారు. అంతేకాకుండా కోర్టు కూడా మార్చేశారు. ఈ రకంగా చేస్తే ఈ కుర్రాడి జీవితం జీవితాంతం ఇట్లా పని చేసుకోలేకుండా చితికిపోయి దీనివల్ల ఈ కోర్టు ఖర్చులు కానివ్వండి, నెల నెల కొంచెం సంపాదించుకునే మనిషి జైలు పాలు అవడం వల్ల కుటుంబం మొత్తం ఈ రోజున అప్పుల పాలైపోయింది. ఆ అప్పులు తీర్చుకునే మార్గం కనపడట్లేదు. ఈ పిల్లలు ఏమన్నా ఉద్యోగాలు చేసుకుంటే కనీసం ఒక సంవత్సరం కాదు ఇంకో సంవత్సరానికైనా అప్పులు తీర్చుకునే అవకాశం ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే ఒక కుటుంబాన్ని అకారణంగా నాశనం చేసే హక్కు ఎవరిచ్చారు?
మా దగ్గర డబ్బులు ఉన్నాయి, లాయర్లు పెట్టి కేసు ముందుకు వెళ్లకుండా అడ్డుకోగలం అన్న ఒకే ఒక కారణం తప్పించి ఈ కేసు విచారణ ఆపడానికి ఇంకే కారణాలు లేవు. దానికి సంబంధించినటువంటి కాగితాలన్నీ నేను ఈ రోజున మీడియా వారితో కూడా పంచుకుంటాను. మీరే చూడండి ఆ కేసులో ఏముందో ఏమి లేదో, ఎన్ని అబద్ధాలు చెప్పారో, ఎన్ని అబద్ధాలు రాశారో, ఇవన్నీ కూడా మళ్ళీ మీరు ఈ కాగితాలు చూసిన తర్వాత మీరు అడిగే ప్రశ్నలకు సమాధానాల ద్వారా అది ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను.
అవుతుందా?
నేను ఈ రోజున వచ్చింది ఎందుకంటే
ఓకే.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి బాధితుల్లో ఆయన ఆయన పవర్లోకి రాకముందే బాధితుడైనటువంటి జనుపల్లి శ్రీనివాస్తో మొదలుపెట్టి ఈ బాధితులందరినీ ఒడ్డున పడేయడానికి, వాళ్ళకి న్యాయం జరిగేలాగా చూడటానికి చేసే ప్రయత్నంలో మొట్టమొదటి అడుగుగా ఈ రోజున ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళ కుటుంబంతో వాళ్ళ స్థితిగతుల గురించి, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందుల గురించి మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించి వాళ్ళు పడిన ఇబ్బందులు, పడినటువంటి ఆర్థిక ఇబ్బందులు అవన్నీ తెలుసుకున్నాను. వాటికి రకరకాల ఏరియాల్లో నాతో పాటు సలీం గారు, లాయర్ గారు గత ఆరేళ్లుగా శ్రీనివాస్కి ఉచితంగా న్యాయ సహాయం అందిస్తూ ఎంతో కుటుంబానికి కూడా చేదోడు వాదోడుగా ఉన్నారు. ఆయనకి కొన్ని ఆయన కొన్ని బాధ్యతలు తీసుకున్నారు. అలాగే వరప్రసాద్ గారు స్థానికంగా ఉంటారు Kakinada లో. ఈ ఫ్యామిలీ మంచిళ్ళు చూసుకుంటా ఉన్నారు. ఆయన కొన్ని ఆయన కొన్ని బాధ్యతలు తీసుకుంటా ఉన్నారు. అట్లాగే శ్రీనివాస్ కూడా జీవితంలో స్థిరపడటానికి కొన్ని సూచనలు చేశాను. తన వాటిని అమలుపరిచే బాధ్యత అతని మీద పెట్టాం. ఈ రకంగా ముందు అకారణంగా బలైపోయినటువంటి ఈ దళిత కుటుంబాన్ని బయటపడేయాలన్న ఉద్దేశంతో ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం మొదలెట్టాను. ఇందులో వీలున్నంతమంది సహకరించి.